ఈరోజు ఒక్క విషయం ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే ఇటీవల కాలంలో గూగుల్ వచ్చి 1,35,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు విశాఖపట్నంలో పెడుతున్నారు. నిన్నే మైక్రోసాఫ్ట్ వచ్చి 1,58,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు. అదే మరి ఇటీవల కాలంలో అమెజాన్ వచ్చి మేము 3,50,000 కోట్లు ఖర్చు పెట్టుబడులు పెడతామని వాళ్ళు ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చారు. మెటా వచ్చి మేము కూడా 1000 కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతామనే పరిస్థితికి వచ్చారు. అంటే దీన్నంతా ఇండికేషన్ ఏంటంటే ప్రపంచానికి నాలెడ్జ్ని అందించే శక్తి, సేవలు చేసే శక్తి భారతదేశానికి ఉంది. అలాంటి భారతదేశంలో మనం ఉండడం మనందరికీ గర్వకారణం. ఈరోజు 2047 వికసిత్ భారత్, నాకు ఏమాత్రం అనుమానం లేదు. 2047కి ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా భారతదేశం ఉంటుంది. నెంబర్ 1 సిటిజన్గా భారతీయులు ఉంటారు. అంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ కమ్యూనిటీగా ఇండియన్స్ ఉంటారు. దానికి కారణం ఒకటి, మనం రిఫార్మ్ తీసుకురావడం, రెండు IT first mover advantage తీసుకోవడం, మూడోది డెమోగ్రఫిక్ డివిడెంట్ రావడం, అన్నింటికంటే ముఖ్యంగా right time, right leader, right place, that is Narendra Modi ప్రధానమంత్రిగా ఈ దేశానికి ఉండడం బిగ్గెస్ట్ అడ్వాంటేజ్గా మనకు తయారైంది. ఒకప్పుడు ఇండియన్స్ అంటే మనం అందరం కూడా నామోషిగా ఎక్కడన్నా బయట పోతే చిన్నగా చూసేవారు. ఈరోజు కాళ్ళరెత్తుకునే తిరిగే పరిస్థితి వచ్చిందంటే అది ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి గొప్ప పేరు తెచ్చారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే 2047కి ఇండియా నెంబర్ 1 కంట్రీ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా 2047కి 2.4 ట్రిలియన్ యుఎస్ ఎకానమీగా, అదే సమయంలో 40,000 US dollars per capita ఇన్కమ్గా ముందుకు పోతున్నాం. ఈ రెండు సాధ్యం, ఇది సాధిస్తామని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేసుకుంటూ, దీనికి కావలసిన ఎకో సిస్టమ్ ఎవ్రీ 1 అవర్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా ఎయిర్పోర్ట్కి పోయి ఫ్లైట్ క్యాచ్ చేయాలంటే చేసే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్క rail connectivity, one of the best rail connectivity తీసుకొస్తాం. రోడ్స్ ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి బెస్ట్ రోడ్డు వ్యవస్థ క్రియేట్ చేసి అప్ టు గ్రామానికి కనెక్ట్ చేసే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. హార్టికల్చర్, అక్వాకల్చర్ ఇవన్నీ కూడా ప్రాధాన్యత పెట్టాం. ఇవన్నీ వచ్చినప్పుడు డెఫినెట్గా ఇండియా అభివృద్ధి అవుతుంది. ఇండియాకు ప్రపంచానికి ఎలాంటి ఫుడ్ కావాలనో అలాంటి ఫుడ్ అరేంజ్ చేసే పరిస్థితిలో అగ్రికల్చర్ రీషేప్ చేస్తున్నాం. ఇవన్నీ చేయడం కోసం ఈరోజు మనం ముందుకు పోయినప్పుడు టెక్నాలజీ చాలా అవసరం. ఈ టెక్నాలజీ మేజర్ రోల్ ప్లే చేస్తుంది. ఈరోజు కాగ్నిజెంట్ చాలా రంగాల్లో పర్ఫెక్ట్గా పనిచేస్తున్నారు. నేను వారిని ఒకటే కోరుతున్నా, ఈరోజు నాకు ఒక సంజీవని పార్కు, ఒక సంజీవని ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. 5 కోట్ల మంది. Microsoft is working, not Microsoft, Bill Gates is working with me. ఆయన ఫౌండేషన్ సైడ్ 5 కోట్ల, 5 crore records we are going to computerize. Every year we are going to test every individual. After that I am going to do it every quarter clinical test. Basing on that, I am going to plan preventive, curative, real-time monitoring. That is the project I am taking up. With this project, you are going to see total changes. Even quantum computing is coming. Health diagnosis, personal medicine, we can go next time. Even so many companies are here, pharma companies. Now by using quantum computing and also artificial intelligence, new drugs you can go shorter time. That is the biggest advantage. Either healthcare, pharmaceuticals, new formulations, agriculture, and so many things. There is a lot of opportunities. For everything in knowledge economy, I am assuring you, Andhra Pradesh will produce one of the best proof of concept.